రండి, ఈరోజు మనం చరిత్రలోనే అతిపెద్ద మిస్టరీల్లో ఒకటైన పిరమిడ్ల గురించి మాట్లాడుకుందాం. వాటి వెనకున్న రహస్యాలను ఛేదించే ప్రయత్నం చేద్దాం. అసలు ఆలోచించండి, గిజాలోని ఆ గొప్ప పిరమిడ్. దాని గురించి మాట్లాడగానే మనందరి మదిలో మెదిలే మొదటి ప్రశ్న ఇదే. ఇరవై మూడు లక్షల రాళ్లు, అది ఒక్కో రాయి కొన్ని టన్నుల బరువు. మరి వాటిని అంత పర్ఫెక్ట్గా, అంత ఖచ్చితత్వంతో ఎలా కదిలించారు, ఎలా అమర్చారు? ఈ ఒక్క ప్రశ్న చాలు ఆ నిర్మాణం వెనుకున్న మిస్టరీ ఎంత లోతైనదో అర్థం చేసుకోవడానికి. పదిహేడు వేల కిలోలు! ఒక్కసారి ఊహించుకోండి, ఇది అందులో వాడిన కొన్ని రాళ్ల బరువు మాత్రమే. ఈ ఒక్క నంబర్ వింటే చాలు ప్రాచీన కాలంలో వాళ్ల దగ్గర ఎలాంటి టెక్నాలజీ ఉండేదో అని మన ఆలోచనలు పూర్తిగా మారిపోతాయి. ఇక్కడొక ఆసక్తికరమైన పోలిక చూద్దాం. ఒకవైపు పిరమిడ్లలో వాడిన రాళ్లు కొన్ని పదిహేడు వేల కిలోల వరకు ఉన్నాయి. మరోవైపు ఈరోజు మనం వాడుతున్న అత్యంత శక్తివంతమైన క్రేన్లు కూడా మహా అయితే ఇరవై వేల కేజీలెత్తగలవు. అంటే దాదాపుగా వాళ్ల టెక్నాలజీ మన టెక్నాలజీతో సమానంగా ఉందన్నమాట. ఇది నమ్మశక్యంగా ఉందా? బరువు మాత్రమే కాదు, వాళ్ల ఇంజనీరింగ్ నైపుణ్యం కూడా చూడండి. రాళ్ల మధ్య ఉన్న జాయింట్సు మన వెంట్రుక కంటే కూడా సన్నగా ఉన్నాయి. షాక్ తగలకుండా, భూకంపాలొచ్చినా చెక్కు చెదరకుండా ఉండేలా కట్టారు. అంతేకాదు, నక్షత్రాలతో ఖచ్చితంగా ఒకే లైన్లో ఉండేలా అమర్చారు. ఇవన్నీ చూస్తుంటే ఆ కాలంలో ఇది అసాధ్యం అనిపిస్తుంది. అందుకే అస్సలు ప్రశ్న మొదలవుతుంది, వీటిని ఎవరు కట్టారు, లేదా ఏ శక్తి వీటిని నిర్మించింది?
ఈ ప్రశ్నకు సమాధానంగానే మనల్ని ఒక అసాధారణమైన థియరీ వైపు తీసుకెళ్తుంది. అదే ఏలియన్ కనెక్షన్. అంటే గ్రహాంతరవాసుల ప్రణాళికతోనే ఇవి నిర్మించబడ్డాయా?
ఈ ఏలియన్ థియరీకి బలం చేకూర్చే ఒక ముఖ్యమైన పాయింట్ ఉంది. కేవలం ఈజిప్టులో మాత్రమే కాదు, చైనా, ఇండోనేషియా, చివరికి దక్షిణ అమెరికాలో కూడా పిరమిడ్లున్నాయి. ఆశ్చర్యమేంటంటే, ఒకరితో ఒకరికి ఎలాంటి పరిచయం లేని, కమ్యూనికేషన్ లేని ఆ కాలంలో ప్రపంచం నలుమూలలా ఉన్న ఈ కట్టడాలన్నీ దాదాపు ఒకేలా ఎలా ఉన్నాయి? ఇది యాదృచ్ఛికమా?
అంతేకాదు, ఈ వాదనకు మరింత బలం చేకూర్చేలా చాలా పిరమిడ్ల లోపల గోడల మీద స్పేస్ షిప్పులను, అంటే యూఎఫ్ఓలను, ఏలియన్లను పోలిన చిత్రాలు దొరికాయని ఈ సిద్ధాంతాన్ని నమ్మేవాళ్లు చెప్తారు. అంటే ఇది కేవలం ఊహ కాదు, వాళ్లు వదిలివెళ్లిన ఆధారాలు కూడా ఉన్నాయంటున్నారు.
ఈ ఏలియన్ కనెక్షన్ థియరీ కేవలం ఆధారాల మీద మాత్రమే కాదు, ఒక సాక్ష్యం మీద కూడా ఆధారపడి ఉంది. మరో ప్రపంచం నుండి వచ్చిన ఒక సాక్షి. అతని పేరు బొరిస్కా. ఇంతకీ ఎవరి బోరిస్కా? అతని కథేంటో చూద్దాం.
బోరిస్కా, ఇతన్ని ఒక ఇండిగో చైల్డ్ అంటారు. ఇతను చెప్పే విషయాలు మనల్ని షాక్కు గురిచేస్తాయి. తను మార్స్ గ్రహం నుండి వచ్చానని చెప్తాడు. అంతేకాదు, ఒకప్పుడు అక్కడ తనొక స్పేస్ షిప్ పైలట్గా ఉండేవాణ్ణి, ప్రాచీన ఈజిప్టుకు వచ్చి పిరమిడ్ల నిర్మాణంలో సహాయం చేశానని కూడా అంటున్నాడు.
అతని మాటలు కేవలం కట్టుకథలు కావు, చాలా నిర్దిష్టంగా ఉంటాయి. ఉదాహరణకు అతను చెప్పిన ఒక మాట చూడండి. స్పింక్స్ను తెరిచే మెకానిజం దాని చెవి వెనుక ఉంది. ఇది ఎంత స్పెసిఫిక్గా ఉందో చూడండి. ఒకవేళ ఇది నిజమైతే.
అంతేకాదు, ఒకవేళ ఆ స్పింక్స్ రహస్యం గనక బయటపడితే భూమిమీద మన జీవితం మొత్తం సమూలంగా మారిపోతుందని బొరిస్కా గట్టిగా చెప్తున్నాడు. అంటే ఈ కథ కేవలం గతం గురించి కాదు, మన భవిష్యత్తుతో కూడా ముడిపడిందనమాట.
సరే, ఏలియన్ థీరీ పక్కన పెడితే ఇంకొక థీరీ ఉంది. ఒకవేళ పిరమిడ్ల మూలం గ్రహాంతరవాసులు కాకుండా ఇంకేదైనా దైవిక శక్తి అయితే అదే ఈ దైవిక మూలకథ.
ఈ సిద్ధాంతం ప్రకారం పిరమిడ్లను రాళ్లతో, శ్రమతో కట్టలేదు, వాటిని సంకల్పంతో సృష్టించారు. సంకల్పమంటే ఏంటి అంటే కేవలం మనసులో అనుకుంటే చాలు, అది భౌతిక రూపం దాల్చడం, ఒక దైవికమైన ఆలోచన శక్తి అన్నమాట.
మరి ఈ సంకల్పంతో ఎలా సృష్టించారు? దానికి ఒక మూడు దశల ప్రక్రియ ఉందని చెప్తారు. మొదటిది దైవిక భావన లేదా సంకల్పం. అంటే ఒక దేవుడి మనసులో ఆ నిర్మాణం ఆలోచనగా పుట్టడం. రెండవది సూక్ష్మ సృష్టి, అంటే ఆ ఆలోచన భౌతికంగా కాకుండా ఒక శక్తి రూపంలో తయారవడం. ఇక మూడవ దశ భౌతిక అభివ్యక్తి. కాలక్రమేణా ఆ శక్తి గట్టిపడి మనం చూసే రాయిలాంటి స్థూల పదార్థంగా మారడం.
ఈ సంకల్ప సిద్ధాంతానికి ఉదాహరణగా మన పురాణాల్లోని ద్వారక కథను తీసుకుంటారు. శ్రీకృష్ణుడికి ఒక కొత్త అభేద్యమైన నగరం కావాలి. వెంటనే ఆయన దేవశిల్పి అయిన విశ్వకర్మను పిలుస్తాడు. విశ్వకర్మ తన సంకల్పంతో ముందుగా బంగారు ద్వారకను సూక్ష్మరూపంలో సృష్టిస్తాడు. ఆ తరువాత కొన్ని యుగాలకు ఆ శక్తిరూపం గట్టిపడి భౌతిక నగరంగా మారింది. ఇదే పద్ధతిలో పిరమిడ్లు కూడా సృష్టించబడి ఉండవచ్చని ఈ థియరీ అంటోంది. సో మొత్తంగా ఈ సిద్ధాంతం చెప్పేదేంటంటే, మనమిప్పుడు చూస్తున్న ఈ రాతి పిరమిడ్లు వాటి అసలు రూపం కాదట. మొదట దేవతలు వాటిని ఒక సూక్ష్మమైన శక్తి రూపంలో సృష్టించారు. కాలక్రమేణా ఆ శక్తియే ఈ రాతి నిర్మాణాలుగా గట్టిపడింది. అంటే మనం చూస్తున్నది ఒక దైవిక ఆలోచనకు దక్కిన భౌతిక రూపమన్నమాట.
సరే, వాటిని ఏలియన్లు కట్టారా లేక దేవుళ్ళు సృష్టించారా అన్నది పక్కన పెడితే అసలు ఎందుకు కట్టారు? కేవలం రాజుల సమాధుల కోసమేనా? కాదంటున్నారు. వాటి నిజమైన ఉద్దేశం సమాధి కంటే చాలా గొప్పది.
ఈ సిద్ధాంతాల ప్రకారం పిరమిడ్లు అనేవి ఒక పురాతన టెక్నాలజీ. వాటికి మూడు ముఖ్యమైన పనులున్నాయి. అవేంటంటే కమ్యూనికేషన్, శక్తిని ఉత్పత్తి చేయడం, ఇంకా రవాణా.
అవి కేవలం రాతి కట్టడాలు కావు, అవి బహుళ ప్రయోజనాలున్న ఒక పురాతన యంత్రంలాంటివి. వాటితో దేవతలతో, ఏలియన్తో మాట్లాడటానికి ఉపయోగించేవారట. భూమి గురుత్వాకర్షణ శక్తి నుండి విద్యుత్తును తయారుచేసే పవర్ ప్లాంట్లుగా పనిచేసేవి. వాటి లోపల కూర్చుని ధ్యానం చేస్తే మన చైతన్యం కొన్ని రెట్లు పెరిగేదట. అంతేకాదు, యుఎఫ్ఓలు దిగడానికి ల్యాండింగ్ బేస్లుగా, సిగ్నల్ టవర్లుగా కూడా వాడేవారని చెప్తారు.
ట్రిలియన్లు. ఇదేంటో తెలుసా? పిరమిడ్ లోపల ధ్యానం చేస్తే మన ఆధ్యాత్మిక శక్తి ఇన్ని ట్రిలియన్ల రెట్లు పెరుగుతుందని ఒక అంచనా. నమ్మశక్యంగా లేదు కదా? సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఒకటుంది. పిరమిడ్లు అనేవి కేవలం చూసి మురిసిపోయే కట్టడాలు కావు. అవి చాలా యాక్టివ్గా పనిచేసే పరికరాలు. వేర్వేరు ప్రపంచాలను, అంటే మన ప్రపంచాన్ని, దేవతల ప్రపంచాన్ని, ఏలియన్ల ప్రపంచాన్ని ఒకదానితో ఒకటి కలపడానికి రూపొందించబడిన ఒక సాధనమన్నమాట. మరి చివరిగా పిరమిడ్లంటే ఏమిటి? ప్రాచీన కాలంలో మనుషులు సాధించిన ఒక అసాధ్యమైన ఇంజనీరింగ్ అద్భుతమా? లేక గ్రహాంతర వాసులు మనల్ని కలవడానికి వచ్చినప్పుడు వాళ్లకోసం కట్టిన ఒక ల్యాండింగ్ బేసా? లేదా ఇవేవీ కాకుండా దేవుళ్ళు మనకు రాతి రూపంలో పంపిన ఒక దైవిక సందేశమా? ఈ ప్రశ్నలకు సమాధానం దొరికే వరకు పిరమిడ్లు ఎప్పటికీ ఒక అంతుచిక్కని రహస్యంగానే మిగిలిపోతాయి.